అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 12 ఎకరాల సైట్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదని మీరు చూడవచ్చు. ఇది చోడవరానికి 30 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 78 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి నేషనల్ హైవేకి 47 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఈ ఏరియా కూడా చాలా బాగుంటుంది, మీరు వ్యూ చూడవచ్చు. రోడ్లు కూడా మంచి రోడ్లు ఉన్నాయండి ఏరియాలో. మనకి చోడవరానికి 30 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 78 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి నేషనల్ హైవే జిల్లా కేంద్రానికి 47 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. అయితే మనం చూడబోతున్న సైట్ వచ్చేసి 12 ఎకరాలు. 12 ఎకరాలు వచ్చేసి కొబ్బరి మొక్క తోట ఉందండి. దాంట్లో ఇంక్లూడింగ్ మనకి అరటి వేశారు, కాంబినేషను అంతర పంటగా అరటి వేశారండి. ఈ సైట్లు 12 ఎకరాలు పైనే ఉంటుంది, సుమారుగా ఒక అరెకరం అటు ఇటు ఉండొచ్చు. 12 ఎకరాల పైనే ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. మనకి 4 బోర్లు ఉన్నాయండి ఈ సైట్లో. 12 ఎకరాల్లో 4 బోర్లు అనేవి ఉన్నాయి. ఈ సైట్లో గెస్ట్ హౌస్ పై మనం గెస్ట్ హౌస్ పైన ఎక్కి మొత్తం వ్యూ అంతా మీకు చూపించడం జరుగుతుందండి. పైన గెస్ట్ హౌస్ పైన మనం ఎక్కి ఈ సైట్లో 12 ఎకరాలు కొబ్బరి మొక్క తోటలో మన గెస్ట్ హౌస్ ఉంది. గెస్ట్ హౌస్ పైకి ఎక్కి మనం మీకు వ్యూ చూపించడం జరుగుతుంది. ఏ విధంగా సైట్ ఏ విధంగా ఉన్నది అనేది మీకు చూపించడం జరుగుతుందండి. 12 ఎకరాలండి మొత్తం. రోడ్ ఫేసింగ్ వచ్చి సుమారుగా 300 మీటర్లు ఉంటుందండి. పావు కిలోమీటర్ పైన గ్యారంటీగా ఉంటుందని నేనైతే ఒక అంచనాకు వచ్చానండి. పావు కిలోమీటర్ 250 నుంచి 300 మీటర్లు అనేది ఖచ్చితంగా మనకి రోడ్ ఫేసింగ్ అనేది వస్తుంది. అయితే మీరు వీడియో మొదట్లో గమనించినట్లయితే రోడ్డుకి ఇరువైపులా ఉంటుందండి సైట్ వచ్చేసి. మనకి రోడ్డుకి అటు ఇటు కూడా మనకి ఉంటుంది. రోడ్డుకి ఇరువైపులా కూడా మనకి ఒకవైపు 5.5 ఎకరాలు సుమారుగా, ఇంకోవైపు 6.5 ఎకరాలు, 6-7 ఎకరాలు ఒకవైపు, 5.5 ఎకరాలు ఒకవైపుగా సుమారుగా మనకి ఉంటుందని మనం చెప్పవచ్చు. సైట్ అయితే చాలా బాగుంటుందండి. తార్ రోడ్ని ఆనుకొని టోటల్ ఫేసింగ్ వచ్చేసి మనకి 250 మీటర్ల నుంచి 300 మీటర్లు ఖచ్చితంగా ఉంటుందండి. రోడ్డుకి ఇరువైపులా అనేది మనకి ఈ కొబ్బరి మొక్క తోట, అలాగే అంతర పంటగా అరటి వేశారు. అయితే 4 బోర్లు అనేవి ఉన్నాయండి. 4 కూడా మనకి వాటర్ అనేవి ఖచ్చితంగా 2.5 నుంచి 3 ఇంచులు వాటర్ వస్తుందని మనకి ఓనర్ గారు చెప్పడం జరిగింది. వాటర్కి అయితే ఇబ్బంది లేదండి, ఎందుకంటే దగ్గరలో రిజర్వేర్లు ఇవన్నీ ఉండడం వల్ల మనకి వాటర్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కడికక్కడ ప్రతి మొక్కకి కూడా డ్రిప్ అనేది వేయడం జరిగింది. ప్రతి మొక్కకి కూడా మనకి డ్రిప్ అనేది వేయడం జరిగిందండి. రోడ్డుకి ఇరువైపులా ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ కూడా మనకి ఎక్కువగానే ఉంటుందండి. అయితే 5.5 ఎకరాలు ఒక బిట్టు, 6.5 ఎకరాలు ఒక బిట్టు, అలాగే 82 సెంట్లు ఒక బిట్టు అనేవి ఉన్నాయండి. అన్నీ కలిసే ఉంటాయి. మనకి ఎంత కావాల్సినంత ఇస్తారండి. మినిమము 5 ఏదైనా పెద్ద బిట్టే ఇస్తారు. 6 ఎకరాలని బిట్ అయినా ఇస్తారు, 6.5 ఎకరాల బిట్ అయినా ఇస్తారు. అలాగే 5.5 ఎకరాలని బిట్ అయినా మనకి ఇస్తారండి. చాలా బాగుంటుంది. సాయిల్ కూడా Red soil వస్తుందండి. ఎర్రటి నేల అండి ఇది, మెత్తటి ఎర్ర నేల. సాయిల్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ సైట్ కానుకొని మనకి ఈ 12 ఎకరాల సైట్ కానుకొని ఏ రకమైన పంటలు అనేవి నేను మీకు వివరిస్తానండి. ఒక పక్క వచ్చేసి మనకి ఫామ్ ఆయిల్ అండి. ఫామ్ ఆయిల్ చాలా మంచిగా ఉంది. ఇంకో పక్క జామ్ ఆయిల్ను మనకి ఉందండి. అలాగే మరొక పక్క మనకి వరి ఇవన్నీ వేసారండి. సరుగుడు ఒక పక్క, ఇంకో పక్క సరుగుడు ఇవన్నీ ఉన్నాయండి. ఈ నేలలో మనకి అన్ని రకాల పంటలు కూడా పండుతాయని మనం చెప్పవచ్చు. ఈ నేలలో మనకి అన్ని రకాల పంటలు కూడా పండుతాయని చెప్పొచ్చు. మొత్తం 12 ఎకరాలు చిల్లర వస్తుందండి. 12 ఎకరాలు ఎకరం ధర వచ్చి 35 లక్షలు చెప్తున్నారండి. మనకి 30 ఆ రేంజ్లో తెగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా 30 రావాలని అంటున్నారు ఓనర్ గారు. 30 అయితేనే మనకి తెగే అవకాశం ఉంటుందండి. మనకి మంచి రోడ్డు కనెక్టివిటీతో బాగుంటుందండి. సైట్ కూడా ఎక్కడికక్కడ మనకి అంతా కూడా జీరో లెవెలింగ్లోనే ఉంటుందండి. ప్రతిదీ కూడా మనకి 12 ఎకరాలు కూడా సమానంగానే ఉంటుంది. నేల అనేది చదునుగానే సమానంగానే ఉంటుందండి. మొక్క అయితే మాత్రం చాలా బాగుందండి. ప్రతి మొక్కకి కూడా మనకి డ్రిప్ అనేది వేయడం జరిగింది. మొక్క వచ్చేసి సంవత్సరం మొక్క కింద మనం చెప్పుకోవచ్చండి. 1 ఇయర్ లోపే ఉంటుందండి మొక్క అనేది. మనకి 1 ఇయర్ లోపే అనేది ఉంటుంది మొక్క వయసు వచ్చేసరికి. ఎక్కడికక్కడ డ్రిప్కి మనకి పైపులు వేసి వదిలారండి. మనకి 12 ఎకరాల్లో కూడా సైట్ అంతా కూడా మనకి పవర్ అనేది ఎలక్ట్రికల్ అనేది రన్ చేశారండి. విద్యుత్ స్తంభాల ద్వారా, ఎలక్ట్రికల్ పోల్స్ ద్వారా మనకి ఎక్కడికక్కడికి లైన్స్ అని వేసి ఉంచారు. బోర్లు కూడా 4 బోర్లు అండి. 4 బోర్లు కూడా మనకి కొన్ని బోర్లు అనేవి మోటార్ దించారండి, కొన్ని బోర్లు మోటార్ దించలేదు. ఎందుకంటే ప్రజెంట్ వాటర్ అనేది తక్కువ యూజ్ అవ్వడం వల్ల మనకి బోర్లు అనేవి కొన్ని బోర్లే మనకి యూజ్ చేయడం జరుగుతుంది. మన ప్రత్యేకించి ఈ సైట్కి ఒక ట్రాన్స్ఫారం కూడా మనకి ఉందండి. ఈ సైట్కి ప్రత్యేకంగా ఒక ట్రాన్స్ఫారం అనేది కూడా మనకి పెట్టుకోవడం జరిగింది ఓనర్ గారు. సైట్ చుట్టూ కూడా టేకు మొక్కలు అనేది వేయడం జరిగిందండి. సైట్ చుట్టూ కూడా మనకి బౌండరీ అంతా కూడా టేకు మొక్కలు అనేవి వేయడం జరిగింది. అలాగే మనకి 5 ఎకరాలు, 5.5 ఎకరాలు ఒక బిట్లో గెస్ట్ హౌస్ అనేది మీరు ఇప్పుడు చూసారండి. అది ఒక దాంట్లో ఉంటుంది. అలాగే ఈ 12 ఎకరాల్లో రోడ్డు ఫేసింగ్ రోడ్డుకి ఇరువైపులు ఉండడం వల్ల మనకి ఎంత కావాల్సి అంత ఇస్తారండి. మినిమం 5 ఎకరాల నుండి మనకి ఇస్తారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా వీడియోలో ఏ విధంగా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయడానికి అవకాశం ఉందండి, కామెంట్ చేయండి. Please like and share.